స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్స్ అన్నింటినీ కూడా ఆడియన్స్ చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక రీసెంట్గా త్వరలో మరొక సీరియల్ ముగియబోతుందని అనిపిస్తుంది. అది ఏ సీరియల్ అంటే paape maa jeevana jyothi సీరియల్. ఇక ఈ సీరియల్ బెంగాలీ సీరియల్ అయిన మా టోమే చెరాగుమ్ అసేనా రీమేక్గా ఈ సీరియల్ వస్తుంది. ఈ సీరియల్లో సూర్యప్రసాద్ పాత్రలో ప్రీతం నటించగా అతడి భార్య క్యారెక్టర్లో ఈ సీరియల్లో అతనికి భారీగా చాలామంది హీరోయిన్సే చేంజ్ అయ్యారు. పల్లవి రామ్ శెట్టి, ఆ తర్వాత జ్యోతి, ఆ తర్వాత మరొక నటి, ఇలా చాలామంది ఎంట్రీ ఇచ్చారు. ఇక వీరిద్దరికి కూతురిగా మెయిన్ లీడ్ రోల్లో కుట్టి పాత్రలో హేమశ్రీ నటించింది. హేమశ్రీ ఈ సీరియల్లో కుట్టి ఆనందిగా మంచి పేరును సంపాదించుకుంది. ప్రస్తుతం ఈ సీరియల్ త్వరలోనే ఎండ్ కాబోతుందని చాలా వార్తలే వినిపిస్తున్నాయి. ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు అందరూ కూడా చాలా బాగా పాపులర్ అయ్యారు. జీవన, ఆదిత్య, శశికాంత్, సునంద, పూర్ణిమ, చైత్ర, ఇందుమతి, హైమావతి, ఇలా చాలా మంది నటీనటులు ఈ సీరియల్లో నటించారు. మరి ఈ సీరియల్ని మీరు కూడా మిస్ అవుతారా? అలాగే ఈ సీరియల్లో మీకు ఎవరి క్యారెక్టర్ అంటే బాగా ఇష్టమో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.